కుప్పంలో ఘనంగా సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను కుప్పం రెస్కో చైర్మన్ సెంథిల్ కుమార్ మరియు కుప్పం మున్సిపల్ చైర్మన్ సుధీర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్సీ భరత్ నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి వైసీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ భరత్ మాట్లాడుతూ, హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేసి 10 రోజుల్లో కుప్పంకు నీరు అందిస్తామని ఆయన పేర్కొన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా కుప్పం పట్టణంలోని చిరు వ్యాపారస్తుల నుంచి గేట్ వసూలు చేయబోమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం మండల వైసీపీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆ గేట్ పాస్ని కూడా కంప్లీట్గా వైప్ అవుట్ చేస్తూ ఒక్కరు కూడా ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా ఈరోజు జగనన్న బర్త్డే సందర్భంగా ఆ గిఫ్ట్ కూడా మేము మా రెస్కో చైర్మన్, మున్సిపల్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇదే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు రాబోయేటటువంటి టైంలో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వన్స్ అగైన్ జగన్మోహన్ రెడ్డి గారి 175కి 175 కుప్పం నుండే మొదలవ్వాలని మా రెస్కో చైర్మన్ ఏదైతే లాస్ట్ టైం అన్నారో అది చేసి చూపించే బాధ్యతగా మేము ముందుకెళ్తామని మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.